ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మీ సపోర్ట్తోని మొన్న ఒక పది లక్షల వరకు మీరు మాకు చాలా సపోర్ట్ చేసినందుకు అది చాలా వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చి జిహెచ్ఎంసీ పరిధిలో మళ్ళీ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ మీద ఏదో ఇంత చలనం వచ్చింది అనుకున్నాం, కానీ అట్లాంటిది ఏమీ కాలేదు. మళ్ళీ మా ఐఎస్ఎన్ డివిజన్లో ఇంకో వరకు పని చేయకుండా ఏదో తూతూ మంత్రంగా పని చేసి ఒక యాభై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల బిల్లు పెట్టినట్టు మాకు అందిన సమాచారం. అందిన సమాచారం కాదు, ఇది ఆన్ the record డిపార్ట్మెంట్లో ఉన్న సమాచారం. ఇది ఈ వర్క్ సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ నుంచి నల్లపోచమ్మ టెంపుల్ డిఎస్ నగర్ వరకు తొంభై లక్షల నాలా వర్క్. ఇది కార్పొరేటర్ జంగం శ్వేత గారు జూన్ ట్వంటీ వన్లో ఇనాగ్రేషన్ చేశారు. చేసినాక మళ్ళీ ఏమైందంటే కాంట్రాక్టర్ సైదులు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి మళ్ళీ జూన్ ట్వంటీ టూలో వర్క్ స్టార్ట్ చేశాడు. తెచ్చి కొంచెం మెటీరియల్ అక్కడ డంప్ చేసాడు. కొన్ని పైపులు చేసి ఒక రెండు మూడు పైపులు వేసిండు అనుకోండి. వేసి మళ్ళీ ఆయన ఏదో ప్రాబ్లం, వర్షాలు పడ్డాయి అది పడ్డాయి అని మళ్ళీ వర్క్ వర్క్ ఆపిండు. ఆపిన తర్వాత ఇది ఇదే తదంగనం అవుతుంది. మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ అఫీషియల్ డిపార్ట్మెంట్కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కాంట్రాక్టర్ వస్తాడు చేస్తాడు, మీరు నోటీసులు ఇయ్యండి అది ఇయ్యండి అన్న వాళ్ళ పని తెలుసు కదా. ఇక వీళ్ళంతా దీంట్లో మాకు అర్థమైంది ఏంటి అంటే ఇలా జిహెచ్ఎం తూతూ మంత్రం లాగా చారాన ఆటలు ఇచ్చినట్టు. అంటే మా మా డబ్బులు మావి కాదా, నీతి నిజాయితీ మాట్లాడతాడు, లెక్కలు మాట్లాడతాడు, సెక్యులర్ నాయకుడు అంటాడు. ఎక్కడ సెక్యులరిజం ఇది? నువ్వే పెద్ద దొంగవు. మేము హండ్రెడ్ పర్సెంట్ దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ కావాలి, అందరు సస్పెండ్ కావద్దు, డిస్మిస్ చేయాలి, ప్రతి అఫీషియల్ డిస్మిస్ చేయాలి. వాళ్ళ మీద జర్మన్ ఈ కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఎక్కడ ఇప్పటి వరకు ఏ వర్కులు చేసిండ్రో అన్నిటి మీద ఇన్స్పెక్షన్ చేయాలి, చేసి దాని మీద రిపోర్ట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ ఐఎస్ఎన్ డివిజన్ నుంచి ఇంకా భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా మళ్ళీ రాష్ట్రం వరకు కూడా మేము దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తామని కోరుతున్నాం. ఇలా మీరు నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మేము ఎంత చేసినా మీ సాయం మాకు చాలా అవసరం, మీ హెల్ప్ మాకు చాలా అవసరం. దీంట్లో మీరు వాళ్ళకి చలనం వస్తుంది అని కోరుతున్నాను. ధన్యవాదాలు. మూడు పైపులు వేసిండు వచ్చినాయి దీంట్లో సాయి చేసిన దాంట్లో నాకు తెలిసి మూడు పైపులు కాదు వాళ్ళకి ఇట్లా ఇట్లా నీకు అనిపిస్తుంది, మీకు ఎవరికైనా అనిపిస్తుంది ఏమైనా వర్క్ అయినట్టు ఇక్కడ ఏ పైపులు నాలాగా అనిపిస్తుందా?
కిందికెళ్ళి అక్కడ వరకు అంతే.
అది కాదు కదా, ఇదే
ఇదే ఇదే ఇక్కడికి ఇదే వెళ్ళాలి. దీన్నే మూడు వరకు మూడు పైపులు. ఇక ఇక్కడే నాలా తయారైంది. ఈ నాలా కంప్లీట్ అయిపోయింది వర్క్. ఈ twin towers building I S N division D S Nagar లో మరి ఇక్కడ ఇదో వర్క్ అయిందంట. ఇదంతా చూడండి వర్క్ అయితే బాక్స్ డ్రైనేజ్ అంట. మరి ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి
స్టార్టింగ్ ఇడికెళ్ళి కావాలి.
ఇక్కడి నుంచి కావాలి.
చూడండి వర్క్ కంప్లీట్ అయిపోయింది. గడ్డి కూడా మొలిచిపోయింది, చెట్లు కూడా మొలిచిపోయినాయి.
నాలా కింద ఉంది, నాలా కింద ఉంది.
నాలా కింద ఉంది, పైన చెట్లు మొలిచిపోయింది.
యాభై మూడు లక్షలతో యాభై మూడు లక్షలు ముప్పై నాలుగు వేల బిల్లు పెట్టినారు.
ఆ యాభై మూడు లక్షలు దీనికి.
బిల్ పెట్టుకుర్రాలు.
కానీ సమాజంలో కూడా మన ధైర్యం చూడాలి. ట్వంటీ థర్డ్ నాడు మనము జనవరి వచ్చిన వీళ్ళకి ఈ వచ్చిండు ఆ ధైర్యం ఎంత అసలు ఈ సిస్టమ్ని ఎంత ఈజీగా తీసుకుంటారో అర్థమైతలేదు. కాదు, ఇంతగా అసలుకి వాడు అలా దాంట్లో వర్కే లేదు, రీవాలిడేషన్ పంపించిన ఫండ్స్ అనుకుంటా వాడు యాభై మూడు కాదు ప్రశాంత్, ప్రశాంత్ నేను ఆల్రెడీ నేను నేను ఏమేసిన నాకు ప్లాన్ కావాలి, మనకు దాని ప్లాన్ కావాలి.
అలాగే అన్న, కిందకించి నాలా ఉంది, కిందకి నుంచి దానికి కనెక్ట్ చేయాలి. ఆ పార్క్ ఉంది అన్నారు పక్కన, పార్క్ దగ్గర నుంచి
అప్పుడు ఇదే కదా మేజర్, అప్పుడు డ్రమ్ ఇరికింది ఇదే కదా.